కరుణామయుడు. శ్రీనివాసుడు, బాలాజీ, గోవింద అని ఆయనను భక్తులు తన్మయత్వంతో పిలుస్తారు. ప్రపంచంలోనే భారీ స్థాయిలో భక్తులను రప్పించుకుంటున్న ఒకే ఒక్క దేవుడు శ్రీనివాసుడు. భక్తుల కానుకలను పొందటం ద్వారా అత్యంత ధనిక దేవునిగా ప్రపంచంలోనే వెంకటేశ్వరునిది మొదటి స్థానం. తొమ్మిది వేల కేజీల బంగారం కలిగి ఉన్న ఏకైక దేవుడు కూడా వెంకటేశ్వరుడే. వెంకటేశ్వరునిది విష్ణువు దశావతారాలలో ఒకటి కాదు. మరి ఎలా ఆయన భూమిపై అవతరించాడు? ఆయన దివ్య కథ ఏమిటి అన్నది చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఈ వీడియోలో శ్రీ వెంకటేశ్వరుని పూర్తి కథను చెప్తాను. వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ మాత్రం చేయండి. సబ్జెక్ట్లోకి వెళదామిక. శ్రీ వెంకటేశ్వరుని అవతార కథ అహంకారాన్ని అంతం చేయడంతో మొదలవుతుంది. కలియుగంలో అహంకారం పొరలు పొరలుగా పేరుకుపోయి మొదటి స్థానంలో ఉంటుంది. ఈ అహంకారం పుణ్యాత్ములను, మంచివారిని, భక్తులను తీవ్రంగా ఆపదల పాలు చేస్తూ ఉంటుంది. దానిని అంతం చేయవలసిన అవసరం ఉంది అనే అంతరార్థానికి సూచనగా ఎంతో అందంగా సుతిమెత్తగా అహంకారాన్ని భృగు మహర్షి అరికాలులో కన్ను రూపంలో ఉన్న అహంకారాన్ని చిదిమివేసి ఆర్తజన రక్షకుడిగా భూమిపైకి బయలుదేరుతాడు శ్రీనివాసుడు. ఈ కథ ఎలా జరిగిందో చెప్పడంతో వెంకటేశ్వరుని చరిత్ర మొదలవుతుంది. పూర్వకాలంలో ఒకసారి కశ్యపుడు మరికొంతమంది మహర్షులు గంగా నదీ తీరంలో యజ్ఞం చేయడం ప్రారంభించారు. అక్కడకు నారద మహర్షి వచ్చాడు. ఈ యాగాన్ని మీరు ఎందుకు జరుపుతున్నారు? ఈ యాగ ఫలితం ఎవరికి చెందుతుంది? దేవతలందరిలో ధ్యానింపదగిన దేవుడు ఎవరు? గొప్ప దేవుడు ఎవరు అని ఆ మహర్షులను ప్రశ్నిస్తాడు. మహర్షులు చటుక్కున సమాధానం చెప్పలేకపోతారు. దాంతో దేవతలలో ఉత్తముడైన దేవుడు ఎవరో తేల్చమని భృగు మహర్షిని ప్రార్థిస్తారు. భృగు మహర్షి కాలిలో ఓ కన్ను ఉంటుంది. అందులో కలియుగంలో ఎంత అహంకారం ఉంటుందో అంత అహంకారము ఉంటుంది. మరి అంతటి అహంకారాన్ని కలిగి ఉన్న భృగువును దేవాది దేవతలనే పరీక్షించమని పిలిచారంటే చిత్రం అనిపిస్తుంది. కానీ ఇందులో చిత్రం ఏమీ లేదు. అన్నింటికన్నా చెడ్డ గుణం అహంకారం. అహంకారం ఇతరులను హింసించడానికి కారణం అవుతుంది. అహంకారాన్ని నిలుపుకోవడానికి, అధికారాన్ని సాధించాలని నానా చెత్త పనులను చేయించడానికి కారణం అవుతుంది. అందుకని భృగువులోని అహంకార రూపాన్ని ఎవరు నశింపజేస్తారో వారు ఆటోమేటిక్గా ఉత్తమ దేవుడు అవుతాడు కదా. అందుకని ఈ పనికి భృగువును ఎంచుకోవడం జరిగింది. గొప్ప బాధ్యతను భుజాన వేసుకున్న భృగువు దేవతల లోకాలకు బయలుదేరాడు. దేవతలందరిలోనూ బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అన్ని లోకాల కన్నా పై లోకాల్లో ఉంటారు. సృష్టి, స్థితి, లయాలు వారితోనే నడుస్తాయి. కాబట్టి ఆ ముగ్గురులో ఎవరు గొప్పో తేల్చితే చాలు, మిగతా దేవుళ్ళ జోలికి వెళ్ళనవసరం లేదు అనుకుని ముందుగా ఆయన బ్రహ్మలోకం వెళ్ళాడు. ఈయన వెళ్లే సమయానికి బ్రహ్మదేవుడు సరస్వతీదేవితోనూ ఇంకా తన దర్శనార్థం వచ్చిన మునులతోనూ చాలా సీరియస్ గా చర్చల్లో మునిగి ఉన్నాడు. భృగువు రాకను ఆయన గమనించలేదు. తనను గమనించకపోయేసరికి భృగువు అగ్గిలా భగ్గుమన్నాడు. తనకు విపరీతమైన అవమానం జరిగినట్లుగా ఫీల్ అయ్యాడు. ఆ క్షణంలో బ్రహ్మ కంటే తానే గొప్పవాడిలా ఫీల్ అయి, నీకు భూలోకంలో పూజలు జరగకుండుగాక అని శపిస్తాడు. మరి అంత ఉధృతమైన రూపంలో అహంకారం ఆయన కాలులో ఉంది కనుక అది ఆయనను ఆగనివ్వటం లేదు. ఇక అక్కడ నుండి పరమేశ్వరుని లోకం కైలాసం వెళ్ళాడు. కైలాసంలోని మంచు కొండల్లో పార్వతీదేవితో సరదాగా విహరిస్తూ మైమరచిపోయి ఉన్నాడు ఆ సమయానికి పరమశివుడు. భృగువును అతని రాకను గమనించలేదు. అసలే అగ్గిలా వస్తున్న భృగువు దీంతో అగ్గిపైని గుగ్గిలంలా మండిపడ్డాడు. శంకరా, నా రాకనే గుర్తించక అవమానిస్తావా? నీ రూపంతో కాక కేవలం లింగ రూపంతో మాత్రమే భూమిపైన పూజలు అందుకుందువుగాక అని ఆయనను అక్కడ శపిస్తాడు. అహంకారం అతడిని అలా ఆగనివ్వకుండా కాలుస్తూ ఉంది కదా మరి. శంకరుని కన్నా తానే గొప్పవాడిని అనుకున్నాడు అక్కడ. తర్వాత అక్కడ నుండి విసురుగా బయలుదేరి మహావిష్ణువు నివాస స్థలం వైకుంఠానికి వెళ్ళాడు. కాలమో కర్మమో గాని అహంకార చక్రవర్తి భృగువుకు ఇక్కడ కూడా పరాభవమే ఎదురైంది. ఇంకా తట్టుకోలేకపోయాడు. ఈ ముగ్గురు అధిదేవతలకు కూడా అధికార మదం బాగా ఎక్కిపోయింది. నా అంతటి గొప్ప మహర్షి వస్తే కొంచెమైనా విలువ ఇవ్వరా, గుర్తించరా అనుకుని భగభగా మండిపడుతూ కాలు ఎత్తి శేషునిపై పడుకుని ఉన్న విష్ణు భగవానుడి ఛాతీపైన తన్నాడు. అహంకారం ఎంతకైనా తెగించేలా చేస్తుంది అనడానికి భృగువు చేసిన ఈ పనే గొప్ప ఉదాహరణ. ఆ హఠాత్ పరిణామాన్ని ఊహించని లక్ష్మీదేవి విష్ణువు వక్షస్థలంపై తాను నివసించే ప్రదేశంపైనే భృగువు తన్నడాన్ని భరించలేకపోయింది. ఆశ్చర్యంతో శేషతల్పం దిగి చూస్తూ ఉండసాగింది. జరిగిన దానికి ఆగ్రహించిన విష్ణువు భృగువును ఎలా ఎగరేసి కొడతాడో చూద్దాం, నా దేవదేవి నివసించు స్థానంపై తంతావా అని ఆయనను విరగదీస్తాడేమో అని చూస్తుంది. కానీ చిత్రంగా మహావిష్ణువు మాత్రం అస్సలు కోపాన్ని ప్రదర్శించకుండా చిరునవ్వులు చిందిస్తూ టక్కున లేచి గౌరవంగా పాన్పు దిగి భృగువుకు నమస్కరించి, మీ పాదం అత్యంత సున్నితం, నా వక్షస్థలం కఠినాతి కఠినం, నా కఠినమైన వక్షస్థలంపై తన్నడం వల్ల మీ పాదం ఎంత నొచ్చుకుందో మహర్షి, ఏది మీ పాదాన్ని ఇలా ఇవ్వండి, దానిని మర్దన చేసి నొప్పిని తగ్గిస్తాను అంటూ భృగువు పాదాన్ని నెమ్మదిగా నొక్కుతూ అతని అరికాలిలోని కన్నుపై వేలిని ఉంచి బలంగా నొక్కి చిదిపివేశాడు. అహంకార నేత్రం ఇలా చిరిగిపోగానే భృగువు కోపం అలా మాయమైపోయింది. దాంతో వెంటనే తానున్న స్థానం నుండి కిందకు దిగి విష్ణువుకు నమస్కరించి, ఆహా విష్ణువు నీవే ఉత్తమ దైవం అని కీర్తించి అక్కడ నుండి సెలవు తీసుకుని వెళ్ళి గంగానది వద్ద యజ్ఞం చేస్తున్న కశ్యపాది మునులకు ఈ విషయం చెప్పాడు. దేవతలందరిలో విష్ణువే గొప్పవాడు అంటూ. లోకంలో అన్నింటికన్నా చెడ్డది అహంకారం. ఈ అహంకారాన్ని ఎవరైతే చిదిమి వేస్తారో వారే గొప్పవారు అవుతారు.
అందుకని భృగువు చెప్పినట్టు మహావిష్ణువే గొప్పవాడు అంటూ ఆ మునులు అంతా కీర్తించారు. భృగువు కథ, ఈ కథలో అహంకారాన్ని అంతం చేసిన విధానం కూడా పూర్తి అయింది. కానీ అసలు కథ ఇప్పుడే మొదలైంది. అంతటి గొప్ప, ఇంతటి గొప్ప, సర్వోన్నతుడు అనుకునే తన భర్త ఒక సాధారణ ముని తంతే అతడి కాలును పట్టుకుని భక్తితో మర్దన చేయడం, తనను పట్టించుకోకపోవడం చూసి అలిగిన లక్ష్మీదేవి విపరీతమైన కోపంతో, ఇంత అవమానం జరిగిన చోట నేను ఒక్క క్షణం కూడా ఉండను, ఇకపై నీ దారి నీది, నా దారి నాది అంటూ వైకుంఠం వదలి కరవీరపురానికి వెళ్ళిపోతుంది. అప్పటి కరవీరపురమే ఇప్పటి కొల్హాపురి. కొల్హాపురిలో మహాలక్ష్మి శక్తిపీఠం ఆలయం ఇప్పుడు కూడా ఉంది. అది ప్రఖ్యాతిగాంచిన ఒక శక్తిపీఠం. వైకుంఠం నుండి లక్ష్మీదేవి వెళ్ళిపోయాక విష్ణువు ఆమె వియోగాన్ని భరించలేకపోతాడు. శరీరం లేని ఆత్మలా దుఃఖించి ఆమెను వెతుకుతూ భూమిపైకి వస్తాడు. భూమిపై వెతుకుతూ వెతుకుతూ సువర్ణముఖి నదీ తీరంలో ఉన్న వెంకటాద్రిని చేరుతాడు. ఒక చింత చెట్టు కింద ఒక పెద్ద పుట్టను చూసుకుని అందులోకి ప్రవేశించి దానినే నివాసంగా చేసుకుని లక్ష్మీదేవి గురించి, ఆమె రాక గురించి ఆలోచిస్తూ విశ్రాంతి తీసుకుంటూ ఉంటాడు. పుట్ట సర్పం నివాసం, సర్పం ఆదిశేషుని రూపం కనుక విష్ణువు పుట్టలో విశ్రాంతి తీసుకుంటున్నాడు అంటే ఆదిశేషుడిని పాన్పుగా నివాసం ఉన్నట్టుగానే భావించాలి. విష్ణువు పరిస్థితి కైలాసలోకం నుండి శివుడు, బ్రహ్మలోకం నుండి బ్రహ్మదేవుడు చూసి జాలిపడతారు. ఆయనకు సాయం చేయాలి అనుకుంటారు. వెళ్ళి కొల్హాపురిలో ఉన్న లక్ష్మీదేవికి విష్ణువు పరిస్థితిని చెప్తారు. వారు ఎంత చెప్పినా లక్ష్మీదేవి కోపం తగ్గనందున విష్ణువు కోసం వెళ్ళడానికి అంగీకరించదు. కానీ బ్రహ్మ విష్ణువులు బతిమిలాడి బ్రహ్మ ఆవుగా, శివుడు దూడగా మారి తమను తీసుకువెళ్లి ఆ ప్రాంతపు రాజు చోళరాజుకు అప్పగించమని కోరుతారు. అందుకు మాత్రం అంగీకరించిన లక్ష్మీదేవి వారిని తీసుకువెళ్లి చోళరాజుకు అమ్మివేసి తిరిగి తాను కొల్హాపురికి వెళ్ళిపోతుంది. రాజుగారి గోవుల మందలో అన్నింటిలోకి సహజంగానే ఈ గోవు దూడలు ప్రత్యేక ఆకర్షణగా మారుతాయి. గోవులా ఉన్న బ్రహ్మ అన్ని గోవుల కంటే ఎక్కువగా పాలు ఇవ్వడంతో చోళరానికి ఆ గోవు పట్ల ఆసక్తి కలుగుతుంది. ఎంత పెద్ద మందలో ఉన్నప్పటికీ ఆ గోవును వెంటనే గుర్తుపట్టగలుగుతుంది. అలా చోళరాజు ఆవుల మందలో చేరిన బ్రహ్మ శివులు ఆవు దూడ రూపంలో వెంకటాద్రిపైకి రోజు మేతకు వెళుతూ ఉంటాయి. వెంకటాద్రిపైకి చేరగానే విష్ణువు నివాసం ఉంటున్న చింత చెట్టును వెతికి అక్కడకు వెళ్ళేది. అక్కడ పుట్టలో విష్ణువును కనిపెట్టి ఆ పుట్టపైన నిలబడి తన పొదుగు ఖాళీ అయ్యేదాకా పాలధారలను మహావిష్ణువుకు అందించేది. ఆవు పాలను తాగడంతో విష్ణువు ఆకలి తీరుతూ ఉండేది. ప్రతిరోజు ఇదే విధంగా జరగసాగింది. అన్ని గోవులు పాలతో నిండిన పొదుగులతో ఇంటికి వచ్చేవి. మాయా గోవు మాత్రం ఖాళీ పొదుగుతో వస్తూ ఉండేది. ఈ విషయాన్ని రాణి గ్రహించింది. ఒకరోజు ఆమె పశువుల కాపరిపై కేకలు వేసింది. ఏం జరుగుతోంది?
ఈ గోవు పాలను ఎవరు దొంగిలిస్తున్నారు అంటూ. దాంతో తర్వాతి రోజు మాయాగోవునే గమనిస్తూ వెళ్ళి అది పుట్టపై నిలబడి పాలధారలను విడుస్తూ ఉండటాన్ని గమనిస్తాడు పశువుల కాపరి. దీంతో ఎక్కడలేని కోపం వస్తుంది అతడికి. ఈ గోవు మూలంగా తాను రాణిగారితో పడరాని తిట్లన్నీ పడ్డాడు. దీనికి ఏం మాయరోగమని పొదుగు నిండా ఉన్న పాలని ఒక్క చుక్క మిగలకుండా పుట్టపైన విడుస్తోంది అనుకుని పొదలను నరకడానికి తన చేతిలో ఎప్పుడూ పట్టుకు తిరిగే గొడ్డలిని పైకెత్తి కేకలు పెడుతూ ఆవు పైకి విసురుతాడు. ఆవు పైకి గొడ్డలి దూసుకు వస్తూ ఉందని గ్రహించిన శ్రీ మహావిష్ణువు తన ఆకలిని తీర్చుతున్న గోవును రక్షించడానికి ఆదిశేషుడు పుట్టలో నుండి సర్రున పైకి లేచినట్టుగా చివ్వున పైకి లేచి గొడ్డలి గోవుకు తాకకుండా తన తలను అడ్డు పెడతాడు. దాంతో గొడ్డలి స్వామివారి తలకు బలంగా తాకుతుంది. తాకిన వెంటనే ఆయన నుండి రక్తం పైకి చిమ్ముతుంది. భూమిపైకి వచ్చిన ఎవరైనా కష్టం సుఖం రెండూ అనుభవించాల్సి ఉంటుంది అనడానికి స్వామివారికి కూడా గాయం అవడం ఒక సంకేతం. పుట్టలోంచి పైకి వచ్చిన మహావిష్ణువు తేజస్సును, అతనికి గొడ్డలి తాకడం వల్ల పైకి చిమ్ముతున్న రక్తాన్ని చూసిన పశువుల కాపరి అక్కడికక్కడే చనిపోయి విష్ణులోకం చేరిపోయాడు. ఆయనను చూసిన వారైనా, తాకిన వారైనా, తట్టిన వారైనా మోక్షానికి అర్హులు అవుతారు. ఇలా జరగడంతో గోవు మాత్రం అత్యంత వేగంగా పరిగెత్తుకుని చోళరాజు ముందుకు వెళుతుంది. అతనితో ఏదో చెబుతున్నట్టు కింద పడి దొర్లుతుంది. గోవు ఏదో చెబుతోంది, అది ఏమిటో కనిపెట్టమని రాజు ఒక గూఢచారిని నియమిస్తాడు. ఆ గూఢచారి ఆవు తీసుకువెళ్లిన దిక్కుగా వెళతాడు. వెంకటాద్రి పైన చింత చెట్టు కింద ఉన్న పుట్టలోంచి పైకి చిందుతున్న రక్తం ధారలను చూస్తాడు. ఆ పక్కనే చచ్చిపడి ఉన్న పశువుల కాపరిని కూడా చూస్తాడు. అది ఏమిటో సరిగ్గా అర్థం కాక భయపడిన ఆ గూఢచారి వణుకుతూ వెళ్లి రాజుకు తాను చూసింది చెప్తాడు. రాజు కూడా ఆశ్చర్యపోతూ గూఢచారి వెంట పుట్ట వద్దకు వెళ్లి ఆ చిత్రాన్ని చూసి నిస్తేజుడు అవుతాడు. చోళరాజు పుట్ట వద్దకు రాగానే మహావిష్ణువు పుట్టలో నుండి బయటకు వచ్చి, చోళరాజా, నీ ఒక దుర్మార్గుడివి. పశువుల కాపరి పవిత్రమైన గోవుపైకి కర్రను కాకుండా గొడ్డలిని విసిరాడంటే నీ రాజ్యంలో పుణ్యం లేకుండా పోయింది అని అర్థం. ధర్మాన్ని పుణ్యాన్ని కాపాడవలసిన వాడు రాజు. ఈ పనిని నీవు చేయలేదు కనుక నీవు ఇకపై పిశాచమై పోదువుగాక అని శపిస్తాడు. దాంతో వెంటనే పిశాచంలా మారిపోయిన చోళుడు, స్వామి, ఇంత పెద్ద శిక్షను ఎలా అనుభవించాలి? ఎంతకాలం అనుభవించాలి? ఈ శాపం తొలగేది ఎప్పుడు అంటూ స్వామికి సాష్టాంగ పడతాడు. అందుకు శ్రీనివాసుడు, రాజా, గోవు నాకు పాలిస్తోంది అంటే ఈ విశ్వాన్ని రక్షిస్తోంది అని అర్థం. గోవు ధర్మానికి రూపమని అర్థం. అలాంటి ధర్మరూపం పైన గొడ్డలి విసిరినందుకు నిన్ను శపించాల్సి వస్తోంది. నా భక్తులను హింసించిన వారిని నేను ఎట్టి పరిస్థితుల్లోనూ సహించలేను. నా భక్తులు పుణ్యాత్ములు, ధర్మాత్ములు ఉంటారు కాబట్టి. అయినా బాధపడకు, నీకు త్వరలోనే శాప విమోచనం అవుతుంది. ఆకాశరాజు అను పేరుతో మళ్లీ జన్మిస్తావు.
తర్వాత నీ కూతురును నాకు ఇచ్చి వివాహం జరిపిస్తావు అంటూ శాప విమోచనాన్ని చెప్తాడు. దాంతో చోళరాజు పిశాచంలా ఎగురుతూ ఎటో వెళ్ళిపోతాడు. శ్రీనివాసుడు వెంకటాద్రి పైన తిరుగుతూ లోకంలో జరుగుతున్న పాపపుణ్యాలను గమనిస్తూ ఉంటాడు. అలా తిరుగుతున్నప్పుడు.